మంచిది. రెండవ అధ్యాయం మొదటి 7 వచనాలు చదువుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయం మొదటి 7 వచనాలు చదువుకుందాం. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియా సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకై తమ తమ పట్టణమునకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశంలోని గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారు అక్కడ ఉన్నప్పుడు ఆ ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని పొట్టి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, గత పాఠంలో మనం ఆలకించాం. ప్రభువు ఆయన కుమారుణ్ణి, తండ్రి అయిన దేవుడు తన కుమారుని లోకానికి పంపించడానికి కాలం పరిపూర్ణమైనప్పుడు అనే మాట మనం ఆలోచన చేశాం. భూరాజుల పైన పరలోకపు రాజు, పరలోకపు ప్రభుత్వం రాజ్యం ఏలుతూ ఉంటుంది అని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈ భూలోకంలో ఎవరు పరిపాలించినా ఈ రాజులను నియమించువాడు, తొలగించువాడు ఆయనే. కాబట్టి ఆ దేవదేవుని యొక్క నిర్ణయాన్ని బట్టి మరి ఇక్కడ ఆయన కదిలించాడు. ప్రజాసంఖ్య వ్రాయమని వారిని ప్రేరేపించాడు భూరాజులను అనే మాట చూస్తూ ఉన్నాం. ఇది ఎవరో ఏ కాలమను అని వివరంగా ఆ చరిత్ర వివరాలు మనం ఇందులో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ చరిత్ర ఆధారంగా ఎవరు ఏ సమయంలో ఈ ప్రజాసంఖ్య వ్రాయిస్తూ ఉన్నారు చెప్పాడు. ఇది మొదటి ప్రజాసంఖ్య అన్నాడు, కాలం చెప్పాడు, సిరియా మీద ఎవరున్నారని చెప్పాడు, ఏ కైసరు ఇది రాయమన్నాడో ఇందులో తేటగా చెప్పాడు. కాబట్టి ఈ భూరాజులను దేవుడు ప్రేరేపించి కదిలించి రక్షకుని యొక్క జన్మకు మార్గాన్ని సుగమం చేస్తూ ఉన్నాడు, నెరవేరుస్తూ ఉన్నాడు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయంలో జగత్తు పునాది వేయబడక మునిపే ఈ రక్షకుడు మన కొరకై సిద్ధపరచబడి ఉన్నాడు. మరి కాలం పరిపూర్ణమైనప్పుడు ఆయన స్త్రీ సంతానంగా దేవుడు ఆయన్ని లోకానికి పంపించాడు. పంపించే క్రమంలో వారికి తెలియకుండానే చాలామంది ఇందులో పాత్రదారులు అయ్యారు. అందులో ఈ కైసరు ఐగుస్తు ఒకడు, కురేనియా అని పరిపాలిస్తూ, కురేనియా అని అనేవాడు, సిరియాని పరిపాలిస్తున్నవాడు ఒకడు.
కాబట్టి ఈ ఆజ్ఞ, దైవికమైన ఆజ్ఞను ఈ భూ సంబంధమైన ప్రభుత్వ అధికారులు, రాజులు పాటిస్తూ ఉన్నారు. ఇంక అంతకు మించి ఇంకేం లేదు. కాబట్టి వీరు ఏం చేస్తున్నారో కూడా వీళ్ళకి తెలియదు. వీరు పరోక్షంగా ప్రభు జన్మకు సహకరిస్తూ ఉన్న వ్యక్తులని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ భూలోక ప్రభుత్వం మీద పరలోక డివైన్ గవర్నెన్స్, పరలోక ప్రభుత్వం రాజ్యం వెళ్తూ ఉంటుందన్న సంగతి మనం ఇప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు కూడా పిలాతుతో చెప్పాడు, పైనుంచి ఏ అధికారం ఇవ్వకుండా నీవు నన్ను నువ్వు ఇలాగ నన్ను చేయలేవు, కాబట్టి నీకు పైనుండి అధికారం ఇవ్వబడిందని పై అధికారాన్ని బట్టి డివైన్ గవర్నెన్స్ గురించి ప్రభు యేసుక్రీస్తు వారు పిలాతుతో మాట్లాడింది 4 సువార్తల్లో మనకు తెలుసు కదా. మంచిది. అలాగైతే యోసేపు నజరేతులో ఉంటూ ఉన్నాడు, కానీ వాస్తవానికి ఆ బెత్లెహేముకు సంబంధించిన వాడు, బెత్లెహేము పురానికి సంబంధించిన వాడు కాబట్టి అక్కడికి వెళ్ళాలి. పురుషులు వెళ్ళి రాయించుకుంటే సరిపోతుంది. కానీ వాస్తవానికైతే ఇక మరియను విడిచిపెట్టి వెళ్ళటానికి తనకి సాధ్యం కాదు. ఆమె వివాహానికి ముందే గర్భవతిగా ఉండగా అసహించుకునే దినాలు, ఎవరు సహకరించిన దినాల్లో ఆమెను కలుపుకొని వారిద్దరూ గాడిద మీద దాదాపుగా 80 మైండ్లు నజరేతును విడిచి బెత్లెహేముకు వారు ప్రయాణమైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ డివైన్ ప్రాసెస్లో, ఈ రక్షకుని జననంలో తెలియకుండానే యోసేపు ఇన్వాల్వ్మెంట్ మనం చూస్తూ ఉన్నాం, మరియా ఇన్వాల్వ్మెంట్ మనం చూస్తూ ఉన్నాం. తర్వాత వారు బెత్లెహేముకు వచ్చారు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రజా సంఖ్యలో వారి పేర్లు రాయించుకోవాలి. ఇలా లిస్ట్ అవుట్ చేసి అందరి దగ్గర పన్నులు వసూలు చేయటం, ఈ రిజిస్ట్రేషన్స్ ప్రాసెస్ ద్వారా పన్నులు వసూలు చేయటం, ట్యాక్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ అంటామే, అది ఈ రోమా ప్రభుత్వాల యొక్క పని. అందుకే ప్రజలను పేదలు ఇంకా పేదలైపోతున్నారు, ధనికులు ఇంకా ధనికులైపోతూ ఉన్నారు. సరే, ఏదేమైనా దైవికమైన ఆజ్ఞను వీరు పాటిస్తూ మొదటి ప్రజాసంఖ్య వ్రాయిస్తూ ఉండగా మరి వారు తన భార్యను మరి గాడిద మీద ఒకవేళ కూర్చోబెట్టుకొని ఆయన నజరేతు నుండి బెత్లెహేముకు వచ్చినట్లు చూస్తూ ఉన్నాం. బెత్లెహేముడు వాడు కనుక వచ్చిన మార్లు వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనక అన్నాడు. అంటే నిండు గర్భిణి, నిండు చోళాలు, ప్రయాణం, ప్రయాస మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. The sacrifice of Mary for the Lord's ministry, ప్రభు పనిలో దేవుని చిత్తాన్ని నెరవేర్చడంలో ప్రయాస, యూసేపు ప్రయాస, మరియా ప్రయాస చూస్తూ ఉన్నాం.
వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక, 7వ వచనంలో తన తొలిచూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి అనే మాట, తొలిచూలు అనే మాట చూస్తూ ఉన్నాం. అంటే మలిచూలు ఉన్నదనే మాట. వారికి వివాహమైన తర్వాత మరియా యోసేపులు కలిసి వారికి సంతానం కలిగారు, కుమార్తెలు కుమారులు కలిగారు. వారి వివరాల్లో కూడా సువార్తలో వ్రాయబడ్డాయి. కాబట్టి అందుకే ఇక్కడ తేటగా చెప్పాడు, తొలిచూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను అన్నాడు. జనసంఘకు వారి వారి పేర్లు వ్రాయించుకుంటానికి బెత్లెహేముకు చేరి వచ్చిన ప్రజలను బట్టి సొంత ఇండ్లు లేని వారు సత్రంలో ఉండే ఆనవాయితీ ఉండేది. ఆ సత్రము కూడా నిండిపోయి వారికి స్థలం లేనందున ఆ సత్రపు యజమాని బహుశా వారికి ఆ పశువుల తొట్టిలో అవకాశం ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇది పశువుల తొట్టిలో ప్రభు యేసుక్రీస్తు వారు పొత్తి గుడ్డలతో చుట్టబడి పెట్టబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే పశువులు మేత తినటానికి వేసే ఒక స్థలములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన పొత్తి గుడ్డలతో చుట్టబడి ఆయన అక్కడ పరుండు పెట్టబడటం ఎంత విశేషమైంది ప్రియులారా. ఆ రక్షకుడు ఒక శిశువుగా ఆ పరలోకంలో దేవదూతల ద్వారా నిత్యం యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో మనం చూస్తాం, పరిశుద్ధుడు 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 అని ఆరాధించబడే ఆయన పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక శిశువుగా ఒక కన్యక గర్భాన్ని జన్మించి ఒక పశువుల తొట్టిలో పరుండు పెట్టడం చాలా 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 ఆశ్చర్యకరమైన కార్యం. ఆయన ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తాడు ప్రియులారా. ఎంత ఆశ్చర్యం! ఆయన ఆ పశువుల తొట్టిలో పరుండు పెట్టబడటం, అలాగ పరుండు పెట్టడానికి కూడా ఆయన ఇష్టపడ్డాడు. పరలోకపు తండ్రి సమీపింపరాని తేజస్సులో నిత్యము అమరత్వము కలిగి వసించువాడని మనం తిమోతి పత్రికలో చూస్తాం. అలాంటి ఆయన ఇక్కడ పశువుల తొట్టిలో పరుండ పెట్టబడటం చాలా ఆశ్చర్యమైన సంగతి మనం చూస్తూ ఉన్నాం. మాత్రమే కాదు, అక్కడ గంభీరమైన మాట ఏంటంటే, ఆ మాట మనం జ్ఞాపకం చేసుకుని ఈ పాఠాన్ని ముగించుకుందాం. సత్రములో వారికి స్థలము లేనందున అనే మాట. ఏ మాట? వారికి సత్రములో వారికి స్థలము లేనందున అన్నాడు. ప్రభుకి ఏమీ లేదు, స్థలము లేదు అన్నాడు.
ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, నీకు నేను కట్టుబోవు మందిరం ఏ పాటిది అని సొలొమోను రాజుల మొదటి గ్రంథం 8వ అధ్యాయం 27వ వచనంలో ప్రార్థన చేశాడు. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవునివి, నీకు నేను కట్టబో మందిరం ఏ పాటిదయ్యా అని ఆ ప్రభువుని గురించి వర్ణించాడు. యెషయా గ్రంథం 66:1లో ఆకాశము నా సింహాసనం, భూమి నా పాదపీఠం అని తెలియజేశాడు. ఆయనకు స్థలం లేకపోవటం ఏంటి? సర్వభూమి సర్వ విశ్వం ఆయన కలుగు చేసిందే, సర్వము ఆయనమే, సర్వము ఆయనమై ఉంటుండగా ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవాతి దేవునికి ఈ భూమి ఆయన పాదపీఠంగా ఉంటుండగా, foot stool of the Lord అయి ఉంటుండగా ఆయనకు స్థలం లేకపోవడం ఎంత గంభీరమైన విశేషమైన సంగతి ప్రియులారా. స్థలము లేదు, ఆయనకు స్థలము లేదు అన్నాడు. అందుకే తదుపరి మనం గమనించగలిగితే ఇది లూకాసువార్త 58వ అధ్యాయంలో ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, నక్కలకు బొరియలు ఉన్నాయి, కానీ మనిషి కుమారునికి తలవాల్చుటకు కూడా నివాస స్థలము లేదు అని ప్రభు అన్నాడు. కాబట్టి మన రక్షణ కొరకై ఈ లోకానికి దిగి వచ్చిన ప్రభు యేసుక్రీస్తు వారు ఎంత దయనీయంగా, దీనాతి దీనంగా తనను తాను తగ్గించుకున్నాడో, మనుష్య కుమారునిగా ఈ దేవాతి దేవుడు నిత్యము పరలోకంలో ఆరాధించబడేవాడు ఎంత తగ్గించుకున్నాడో, ఎంత దీనుడైపోయాడో, పశువుల తొట్టిలో పరుండబెట్టడానికి కూడా ఇష్టపడ్డాడు. ఆయన వస్తే ఆయనకు స్థలం ఇవ్వటానికి కూడా మానవులకు మనసు లేదు. భూమి మీద స్థలం లేని వాడైపోయాడు. సర్వభూమి ఆయనదే అంటుండగా ఆయన భూమి లేని వాడైపోయాడు. ఆయన పరుండు పెట్టడానికి స్థలం లేని పరిస్థితి ఏర్పడింది. అయినా కూడా అట్టి వారిని ఎవరిని ఆయన తిరస్కరించలేదు. మానవ జాతిని ఆయన తిరస్కరించలేదు, ఎవరిని నిందించలేదు, ఎవరిని తప్పు పట్టట్లేదు. మానవుల ఉగ్రతను భరించడానికి ఆ రక్షకుడు అలాగూ పశువుల తొట్టిలో పరుండు పెట్టడానికి కూడా ఇష్టపడిన ఆ దేవాది దేవుని యొక్క ప్రేమను, సమర్పణను, త్యాగాన్ని నెమరు వేసుకుంటూ ఇంకా రక్షించబడిన వారు ఈ కొరకై తన్ను తాను ఎంత దీనంగా తగ్గించుకొని పశువుల తొట్టిలో కూడా పరుండబెట్టడానికి ఇష్టపడిన ప్రభువుని ఆశ్రయించి రక్షించబడిన వారు ఆయన యొక్క తగ్గింపును జ్ఞాపకం చేసుకొని, ఆయన సింప్లిసిటీని జ్ఞాపకం చేసుకొని, అతిశయాలకు పోకుండా, గర్వాలకు పోకుండా, దేవుని పట్ల కృతజ్ఞత కలిగిన వారమై మన కొరకే కదా ప్రభు ఇలాగూ ఈ రీతిగా తగ్గించుకొని దిగి వచ్చి పశువుల తొట్టిలో కూడా పరుండు పెట్టడానికి ఇష్టపడ్డాడని జ్ఞాపకం చేసుకొని లేచి కాస్త మందిరాలకు వెళ్ళటం, సువార్త ప్రకటించటం, పాంప్లెట్లు వీధుల్లో అందించటం, ప్రభువుని గురించి మాట్లాడటం ప్రయత్నం చేద్దాం. సుఖాలు విడిచి శ్రమపడడానికి ప్రయత్నం చేద్దాం. ప్రభువుని మాదిరిగా పెట్టుకొని జీవించడానికి ప్రయత్నం చేద్దాం. కొంతైనా ప్రభు చిత్తాన్ని నెరవేర్చి ఆయనకు తృప్తికరమైన జీవితాన్ని జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ప్రభు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఈ సెషన్ ఇంతటితో ముగించుకుందాం. తదుపరి పాఠాన్ని మనం ఆలకిద్దాం.